Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో చపాతీ, పూరి, రైస్ అన్నిటికీ కూడా చాలా చాలా మంచి కాంబినేషన్ అండి. మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీని ఎలా రెడీ చేయాలో చూద్దాం రండి. ఫస్ట్ కాలీఫ్లవర్ని ఇలా కట్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత వేడి నీళ్ళని ఇవి మునిగేంత వరకు వేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి కట్ చేసిన అల్లము, అలానే వెల్లుల్లి, నాలుగు పచ్చిమిర్చి, అలానే కొద్దిగా కొత్తిమీరని కూడా వేసుకుని వీటిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి వన్ టీ స్పూన్ ఆవాలు వేసి, ఆవాలు బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అలానే కరివేపాకు వేసుకుని వేగిన తర్వాత అందులోకి ఇందాక మనం పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ని గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని వేసి ఇవి బాగా వేయించేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి మనం కట్ చేసుకుని తీసుకున్న బీన్స్, అలానే క్యారెట్, అలానే బంగాళదుంప ముక్కలు, తర్వాత బఠానీ, అలానే క్యాప్సికమ్ కూడా ఒకటి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇందులోకి టమాటోల్ని కూడా యాడ్ చేసేసుకుని ఇందులోకి కల్లుప్పు ఉంటే వేసుకోవచ్చు, లేదంటే సాల్ట్ వేసుకుని పావు టీ స్పూన్ పసుపుని కూడా వేసుకుని ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. కల్లుప్పు వేసుకున్నట్లయితే టేస్ట్ బాగుంటుందండి. ఉంటే కల్లుప్పును వేసుకొని ఇలా బాగా ఫ్రై చేసేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఐదు లేదా పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మూత పెట్టి మగ్గిన తర్వాత ఒకసారి మూత తీసి వీటిని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత ఇందులోకి ముందుగా మనం వేడి నీళ్ళలో వేసుకుని తీసుకున్న కాలీఫ్లవర్ని వాటర్ అన్నీ కూడా వంపేసేసుకుని వీటిలన్నింటినీ ఈ వెజిటేబుల్లోకి వేసుకుని టూ స్పూన్స్ కారం, అలానే త్రీ స్పూన్స్ ధనియా పౌడర్ వేసుకోండి. అలానే వన్ టీ స్పూన్ గరం మసాలా వేసుకుని ఇప్పుడు ఈ కారం, గరం మసాలా అన్నీ కూడా వెజిటేబుల్కి బాగా పట్టే విధంగా మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని వీటిని అన్నింటినీ బాగా కలిపేసేసుకోవాలి. ఇలా కొంతసేపు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని మూత పెట్టి ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. తర్వాత మధ్య మధ్యలో ఇలా మూత తీస్తూ కలుపుతూ ఉండాలండి. మీడియం టు లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఇలా వీటినన్నింటినీ కూడా బాగా కలిపేసేసుకున్న తర్వాత ఇందులోకి మనకి గ్రేవీకి ఎంతైతే కావాలో అంత వాటర్ని యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ కర్రీలో ఉప్పు కారాలు కూడా ఒకసారి చూసుకుని ఏమైనా తక్కువగా ఉంటే అడ్జస్ట్ చేసుకోండి. వీటిని లో ఫ్లేమ్లో మూత పెట్టి ఓ ఐదు లేదా పది నిమిషాల పాటు ఇలా కుక్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి రెండు టీ స్పూన్లు శనగపిండిని ఒక చిన్న బౌల్లో వేసుకుని వాటర్ని వేసి కలిపి వేసుకోండి. చిక్కగా బాగుంటుందన్నమాట.
ఇలా అన్నిటిని కూడా ఇంకోసారి బాగా కలిపేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసి సన్నగా తరిగిన కొత్తిమీరని వేసి ఒకసారి బాగా కలిపేసుకుని పక్కకు తీసేసుకోవటమే. అంతే అండి, మనకి చాలా సింపుల్గా అండ్ హెల్తీగా వెజిటేబుల్ మిక్స్డ్ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి. Thank you for watching.